హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్లో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇంకా బేబీ పుట్టి అయితే లెవెన్ డేస్ అయితే అవుతుందన్నమాట. ఇంకా పదకొండు రోజుల స్నానాలు అయితే ఉంటాయి కదా మనకి. అంటే పదకొండు రోజుల వరకు పురుడు అని చెప్పేసి అంటారు కదా, ఏ దేవుణ్ణి అవి పూజలు ఏముండవు. సో ఇంకా ఈ రోజు అయితే ఇంటి దగ్గర అయితే అందరూ అత్తగారి తరపు నుంచి, అమ్మగారి తరపు నుంచి, చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇంక ఇక్కడైతే అమ్మ ఒక్కతే ఉంది కాబట్టి అమ్మ ఏమేం చేస్తుంది, ఎలా చేస్తుంది, అసలు మాకేం ఫార్మాలిటీస్ ఉన్నాయి ఏంటి అనేది అయితే వీడియోలో ఉండబోతుంది. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఎన్ని రోజులు పురుడు అని చెప్పేసి అంటారు. పదకొండు రోజుల వరకు అయితే ఎలాంటి పూజలు అయితే చేయరు. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇల్లంతా శుభ్రం చేసుకుని బండలు కడుకున్న తర్వాత ఇంకా పురిటి స్నానం చేసిన తర్వాత ఇంకా దేవుళ్ళని అయితే ముట్టుకుంటాం అనమాట. ఇంకా నేను ఇంట్లో టేబుల్స్ అవన్నీ క్లీన్ చేసా, బావ వ్యాక్యూమ్ చేస్తున్నాడు, అమ్మ ఏమో అమ్మ పనిలో ఉంది. ఇంకా బెడ్షీట్లు బట్టలు అవన్నీ పక్కనేసాం అనమాట. ఇంకా పురిటి స్నానాలు అయిపోయిన తర్వాత ఇవన్నీ వాష్ చేసుకుని అయితే రావాలి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంటి దగ్గర నుంచి ఇది వాయిలాక వాయిలాక వాయిలాకు తీసుకొచ్చిందన్నమాట అమ్మ. కొంచెం వాయిలాకు, తర్వాత వేపాకు వేపాకు కూడా తీసుకొని వచ్చింది. సో ఇవన్నీ అయితే ఇప్పుడు వేడి నీళ్ళలో వేసి అయితే మరగబెట్టాలంటే బాగా మరగబెట్టి ఈ నీళ్ళతో అయితే స్నానం చేపిస్తారు. ఈ మా పాప వెనక ఇంటి దగ్గర అయితే పచ్చాకేసి మరగబెడతారు కదా, మంచి గ్రీనరీ వస్తుంది. మరి ఇంక ఇది ఎలా వస్తుందో చూడాలి.
అమ్మ అయితే వీసా అప్రూవ్ అయిన దగ్గర నుంచి డెలివరీ ముందు కావాల్సిన, డెలివరీ తర్వాత కావాల్సిన ప్రతి ఒక్కటి లిస్ట్ పెట్టుకొని ఏది పోనివ్వకుండా ప్రతి ఒక్కటి అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా పురిటి స్నానానికి కావాల్సిన వావిలాకు వేపాకు కూడా తెచ్చింది. ఇదేంటంటే ముందే తీసుకొచ్చి చాలా ఎక్కువ క్వాంటిటీలో ఎండబెట్టింది. కాకపోతే ఏంటంటే ఎక్కువ తీసుకొస్తే ఏంటంటే ఒకవేళ డ్రగ్ కింద కన్సిడర్ చేస్తారేమో ఆకులు అని చెప్పేసి, ఎందుకు ఒక్కతే వస్తుంది రిస్క్ అని చెప్పేసి అయితే చిన్న చిన్న ప్యాకెట్లలో అయితే తీసుకొని వచ్చిందనమాట. ఈ వావిలాకు ఎందుకంటే మనకి ఫుల్గా బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, సో ఆ బాడీ పెయిన్స్ని అయితే తగ్గిస్తుందంట. వెనకట అందరూ కూడా నార్మల్ డెలివరీ అయ్యేవాళ్ళు కదా. సో తర్వాత ఇంకా వేపాకు తెలిసిందే కదా, యాంటీబయాటిక్, ఇంక ఇవన్నీ అయితే కలిపించి మనకి బాడీకి కూడా పెడతారు. తర్వాత నీళ్ళల్లో వేసి బాగా మరగనిస్తారన్నమాట. ఇంక ఈ శనగపిండి కూడా మనకి ఫేస్కి పెట్టుకోవడానికి ఇంకా అలా అని చెప్పేసి అయితే ఆ అమ్మ అయితే అవన్నీ అయితే తీసుకొచ్చింది. మొత్తానికి అయితే నీళ్ళు అయితే ఫుల్గా మరిగిపోతున్నాయి. వచ్చేసి అయితే ఇండియన్ స్టోర్లో అప్పుడప్పుడు వేపాకు అమ్ముతారనమాట. సో అవి దొరికినా దొరకపోయినా ఇండియా నుంచి తెచ్చుకోవడం బెటర్ అమ్మ అయితే తెచ్చింది. ఇంకా ఆ రోజు ఉందని చెప్పేసి అయితే ఏదో దండం పెట్టించాలని ఫ్రెష్గా ఒక ప్యాకెట్ అయితే తెప్పించిందనమాట. ఇంకా అలా నాలుగు ఆకులు దంచుతుందనమాట, బాడీకి పెడితే మంచిదని. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పాప చక్కగా పాలు తాగేసి అయితే బజ్జు ఉంటుంది. అమ్మ ఏంటంటే పడుకోనివ్వద్దు, ఏంటి చాట్లో పడుకోబెడతాము, ఇంకా తర్వాత పడుకుంటుంది స్నానం చేసిన తర్వాత చెప్పేసి కొంచెం సేపు అయితే అలా ఉంచమంటుంది అనమాట.
ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే ఉగ్గు పోస్తారంట మనకి పదకొండో రోజు. సో అప్పట్లో ఉగ్గు దాంట్లో వస అని చెప్పేసి ఏదో కలిపి పోసేవాళ్ళంట. ఇప్పటికీ కొంతమంది పోస్తూనే ఉన్నారంట. ఇంకా వస అయితే ఇక్కడ లేదు కదా, ఒకవేళ ఇండియాలో ఉంటే పోసేవాళ్ళేమో. ఇంకా అలా అమ్మ ఉగ్గిన్నెలో కొన్ని పాలు పోసి ఆ ఫార్మాలిటీ ప్రకారం అయితే ఉగ్గు అయితే పోస్తుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఏంటంటే కొంచెం ఆయిల్ రాసి అయితే బాడీ అయితే గట్టిగా ప్రెస్ చేసింది. ఇక్కడ డాక్టర్ వచ్చేసి ఏంటంటే మనకి బొడ్డు ఊడే వరకు అయితే స్నానం చేయించొద్దు అన్నది. మా పాపకి వన్ వీక్ అయితే ఊడిపోయింది అనమాట. సో బొడ్డు ఊడక ముందు మేము ఒకసారి చేయించాం. డాక్టర్ అయితే బొడ్డు ఊడక ముందు అయితే స్నానం చేయించొద్దు అన్నది. అలా మసాజ్ చేయించుకొని ఇంక ఈ లోపు అయితే ఫుల్గా నీళ్లు మరిగిపోయాయి. ఇంకా అమ్మ అయితే పాప స్నానానికి అయితే చక్కగా రెడీ చేస్తూ ఉంది. మరగబెట్టిన నీళ్ళు అయితే పాపకు సగం పోసి ఇంకా నలుగు పెట్టేసి అయితే చక్కగా గట్టిగా రుద్దైతే స్నానం చేపించింది. ఇంకా దాని తర్వాత సాంబ్రాణి వేయడానికి ఇంకా బావ అయితే కుస్తీ పడుతున్నారన్నమాట నిప్పులు రావడానికి. ఇంకా ఈ లోపే అది వచ్చిన కొంచెం మంటకే ఫైర్ అలారడం అయితే మోగడం అయితే స్టార్ట్ అయిపోయింది.
పాపను బండి వేయడానికి కొత్త చేట,
చాట్ ఎందుకు అసలు?
పిల్లని అందులో బండి వేయడానికి.
ఏం చేస్తారు అందులో పడుకో
దేవుడు దేవుడు బెమరాత రాతాడంటే ఇట్లా బండి వేస్తే.
దీంట్లో పడుకోబెడతా అంటే బ్రహ్మరాత రాస్తాడంట దేవుడు. సో చాట అయితే తీసుకొచ్చినాం నిన్న. చాటకి ఇప్పుడు అమ్మ ఇంకా ఇట్లా పసుపు కుంకుమ ఇట్లా పెట్టింది, మూడు మూడు బొట్లు.
కొత్త చేట అని బట్ట బండి వేయకూడదని పెట్టింది.
ఇప్పుడు ఈ చాట్లో మూడు గుప్పిళ్ళు పోయాలంట, మూడు గుప్పిళ్ళు బియ్యం పోయాలంట.
మూడు పిల్ల ఏముంది కానీ తోరగిద్దాడు అన్నట్టు
పాపనైతే ఆ చాట్లో పడుకోబెట్టడానికి అయితే కొత్త చాట్ అయితే తీసుకొచ్చామన్నమాట. దాంట్లో పడుకోబెడితే అంటే బ్రహ్మ రాత రాసటంట. ఇంకా మన లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అని అయితే ఆ రోజే బ్రహ్మ అయితే రాసటంట. సో ఇంకా దానికైతే ఇలా మూడు పిరికెళ్ళు బియ్యం అయితే పోస్తుందంటే సోలడి గిద్దెలో ఏమో బియ్యం పోస్తారంట. ఇంకా దాని మీద ఏంటంటే కొత్త వైట్ టవల్ అయితే కప్పి దాంట్లో పాపనైతే పడుకోబెట్టాలి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మరి
వచ్చేసి ఏమో నిప్పు రవ్వ చుట్టూ తిప్పేసి అది బొట్టు పెడతారంట. బట్ ఆ నిప్పు అయితే అస్సలు అవ్వట్లే అనమాట. ఎంతసేపు ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. ఇంకా అమ్మ దాన్నే తిప్పేసి అలా అయితే బొట్టు అయితే పెట్టేసింది.
వద్దు నల్లడిదొద్దు
అట్ట ఏదో ఉట్టిగానే ఇంకెళ్ళి
కున్నావు నాన్న తేడా ముందే అనండి.
మీ పిల్ల మా పిల్ల,
మరి మా పిల్లే కదా.
మీ పిల్ల మా పిల్ల,
మా పిల్లే.
మీ పిల్ల మా పిల్ల.
అరే మా పిల్లే అంటుంటే
నువ్వమ్మ మీ పిల్లేనంట మీ నాన్నకాడికి పో. ఇంకా టొయిలు పెట్టి తలిపేసిపోదాం పైగా కాసేపు
కొనుక్కుతుంది అది ఏమన్నా కప్పు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఉండగా.
జరుగు జరుగు జరుగు.
ఆగు ఆగు ఒక్క నిమిషం. నెత్తికి గుండె పెట్టిపోతే చలి కొనుక్కుంటుంటుంది.
ఎంతసేపు ఉంచాలి దాన్ని? నాన్న మేము బయటికి పోతున్నాం, బాయ్.
అసలు నిద్రపోతే నీకు స్నానం చేపించి వచ్చిందాక ఉంచవచ్చు.
దా డోరేష్.
చంటి కొట్టుకుంటాం మరి నీకు నీళ్ళు పోసిందా?
ఓలే వచ్చింది మమ్మీ, మమ్మీ వచ్చింది, మమ్మీ వచ్చిందమ్మా.
ఆ రోజు వచ్చి అయితే ఫుల్గా గోల్డ్ అయితే వేస్తారు ఒంటి నిండా. తర్వాత ఇంకా చాట్లో పడుకోబెట్టి డోర్ వేసి బయటికి రావాలంటే ఆ టైంలో బ్రహ్మ అయితే రాత రాస్తాడు. ఇంకా నేను స్నానం చేసి వచ్చేంత వరకు పాప చాట్లోనే ఉంటుంది, పాలు కూడా ఇవ్వరంట అప్పట్లో వాళ్ళైతే. ఇంక ఇప్పుడైతే పాప ఆల్రెడీ ఏడుస్తూనే ఉంది. ఇంక ఇప్పుడు వచ్చేసి నా ప్రాసెస్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే శనగపిండి, పసుపు ఒక ప్లేట్లో, తర్వాత ఇంకా వేపాకు, దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, నూనె అయితే కలిపి పెట్టుకుంది అనమాట. పచ్చి వేపాకు అయితే చాలా బాగుంటుంది. సో పచ్చిదైతే ఇంక ఇక్కడ అవైలబుల్గా లేకుండే కాబట్టి అమ్మ తెచ్చిన పొడి అయితే పెట్టింది అనమాట. ఇంకా తలకు వచ్చేసి ఏంటంటే నువ్వుల నూనెలో ఒక మూడు ఎల్లిపాయలు అయితే వేసి మరగబెట్టింది అనమాట. అమ్మ ఇంకా చాలా ప్రాసెస్ అయితే చేసింది, నేనైతే అన్ని వీడియోలు అయితే తీయలేకపోయాను. సో ఇంకా అదంతా తలకైతే గట్టిగా పెట్టేసి అయితే ముడేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నా శారీ చూసారా, ఇది వచ్చేసి ఒల్లెవాట ఏదో అంట. సో అదైతే ఒల్లెవాట అనుకుంటా, అదైతే వేయాలంట కంపల్సరీ, నడికట్టు లాగా కట్టాలి అని చెప్పేసి అయితే గట్టిగా విగదీసి కట్టిందనమాట. ఇంకా అప్పటి సాంప్రదాయాలు ఎందుకు పోగొట్టాలి అని చెప్పేసి నేను అమ్మ ఏం చేయించినా చేసుకున్నాను అనమాట. ఒక మెమొరీ లాగా ఉంటుందని అయితే ప్రతి ఒక్కటైతే వీడియో అయితే తీశాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే శనగపిండి అయితే మొత్తానికి మొహానికి అయితే పెడుతుంది. ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీలో బాడీ అంతా నల్లగా అవుతుంది, పొట్ట నల్లగా అవుతుంది. ఇంకా నాకు చూడండి ఫుల్గా పింపుల్స్ అయితే వచ్చాయన్నమాట. ఒక ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ నుంచి అయితే ఫుల్గా పింపుల్స్ రావడం అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా అప్పట్లో వాళ్ళు ఏంటంటే పదకొండు రోజులు స్నానాలు చేసే స్నానం చేసేవాళ్ళు కాదు. సో అలా వాళ్ళ సాంప్రదాయాలకి ఒక లాజిక్ అయితే ఉండేదన్నమాట. ఇంకా దాన్ని అయితే మనం ఫాలో అవ్వాల్సిందే. ఏంటంటే ఇంకా పదకొండు రోజులు స్నానం చేసేవాళ్ళు కాదు కాబట్టి బాగా మురికి మురికిగా జిడ్డు జిడ్డుగా ఉండేది కదా. సో అదంతా పోవడానికి, అదన్ ఫే ఆ ఫేస్ నలుపు కానీ పొట్ట నలుపు కానీ అదంతా పోవడానికి మనకి వేపాకు, దాంట్లో పసుపు, యాంటీబయాటిక్ మొత్తం కలిపి అయితే బాడీకి ఫుల్గా రుద్ది స్నానం చేయించేవాళ్ళంట. ఇంకా పురిటి స్నానాలు ఇంటి దగ్గర ఉంటే ఒక పండగలాగానే అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ వస్తారు, వచ్చిన వాళ్ళందరూ మనకు స్నానం చేపిస్తారు. అప్పట్లో ఏంటంటే బయట మంచం వేసేసి ఇంటి వరండాలో అలా మంచం వేసి మనల్ని ఆ మంచంలో కూర్చో కూర్చోబెట్టేసి ఇప్పుడు ఇందాక మరగబెట్టిన నీళ్ళు ఉన్నాయి అలా నాలుగు గం పెద్ద పెద్ద గంగాళాలలో కలిపి పోసేవాళ్ళంట. నాలుగైదు బకెట్లు గంగాళాలలో కలిపి అయితే పోసేవాళ్ళంట. ఇంకా ఇంకా ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అయితే మనకి నీళ్ళు పోసేవాళ్ళంట. ఇంకా అప్పట్లో ఏంటంటే డెలివరీకి మంత్రసానం అని చెప్పేసి ఉంటుంది కదా, ఆమె వచ్చేసి మనకి పొట్ట మీద గట్టిగా ఫోర్స్గా ఆ నీళ్ళని కొట్టేదంట, ఆ మరగబెట్టిన నీళ్ళని, ఎందుకంటే పొట్టంతా తగ్గిపోవడానికి. ఇంకా అలా చేసేవాళ్ళు అప్పట్లో అని అన్నీ అమ్మ చెప్తా ఉందనమాట. ప్రతి ఒక్కటి కూడా అమ్మ చేసింది, ఆమెకి తెలిసి తెలిసింది, అందరికి చూసింది కదా. సో అంతేకాకుండా ఇంటి దగ్గర నాయనమ్మ అయితే మొత్తం చెప్పింది, ఇంకా అత్తయ్య కూడా చెప్పింది అనమాట, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పేసి. ఇంకా ప్రతి ఒక్కటి అయితే వాళ్ళని కనుక్కొని అయితే చేస్తుంది. అన్నీ కూడా మంచిగా చేసిందన్నమాట. చాలా మంచిగా అనిపించింది ఇలా చేయించుకోవడం. కాకపోతే ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే అందరూ ఉంటారు కాబట్టి చాలా బాగుంటుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపులు పెట్టుకొని బొట్లు పెట్టుకొని అది కూడా ఒక పండగలా చేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అంతా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ కూడా ఏది మిస్ అవ్వకుండా అయితే అన్నీ మంచిగా చేసింది. ఇంకా ఒంటికి మొత్తం కూడా వేపాకు అదంతా అయితే పట్టించింది. నార్మల్గా పచ్చి వేపాకు అయితే ఫస్ట్ ఏంటంటే మన బాడీకి మొత్తం ఆయిల్ పట్టించి తర్వాత ఇంకా దాని మీద వేపాకు అయితే రుద్ది దా అది కూడా మనకి ఏంటంటే ఇప్పుడు బాగా మురికున్నప్పుడు ఇలా మనం రుద్దుతుంటే వస్తుంది కదా. సో అలా రుద్దిన తర్వాత దాని మీద శనగపిండి పసుపు కలుపుకొని పెట్టుకోవాలంట. ఒకవేళ మరీ గట్టి గట్టిగా ఉంటే ఏంటంటే కొంచెం వాటర్ అయితే కలిపి పెట్టుకోవాలి. ఇంకా అమ్మ అయితే ఇంకా ఇక్కడ వేపాకు అయితే పచ్చిది అంత లేదు కాబట్టి ఇంకా నాకు వాటర్ కలిపి అయితే పెట్టింది అనమాట కొంచెం. అదంతా పెట్టిన తర్వాత ఫేస్కి ఫుల్గా పసుపు, కాళ్ళకి పసుపు రాసి బొట్టు అయితే పెట్టింది. ఇదంతా అంట పురుడి దిష్టి పోవడానికి అయితే పెడతారంట. ఇంకా అలా అయితే మొత్తానికైతే ఫుల్గా పెట్టేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో సూర్య నమస్కారాలు అయితే చే చేపిస్తుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కొడవలి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కొడవలు పెడతారంట. సో ఇక్కడ మా అమ్మ కత్తి పెట్టి చాలా
మనది కానీ చెట్టు అటే ఉండు, అటు తిరిగి ఉండు,
ఎడ ఎటు పెట్టాలి,
అటే తూర్పు.
ఏం చేయాలి?
ఎటు పెట్టాలి, ఏం చేయాలి
అమ్మ కడుపు సాలనా, అత్త కడుపు సాలనా, ఇరుగు పొరుగు కడుపు సాలనా.
గట్టిగాను.
దండం పెట్టేట పోయి సరే
అమ్మ కడుపు చలన, అత్త కడుపు చలన, ఇరుగు పొరుగు కడుపు చలన. మా అమ్మ వాయిస్ వినపడట్లేదు.
పెద్దగా పెట్టింది దండం.
ఇట్లా దీంతోనా
రెండు చేతులు ఇట్ట దండం పెట్టుకున్నట్టు అన్నట్టు అన్నాను.
ఇట్లా పోయి మళ్ళీ అమ్మ కడుపు చలన, అత్త కడుపు చలన
సరే అట్ట దండం పెట్టుకో. మళ్ళీ ఒకసారి నడు నువ్వు స్నానానికి పోతే మళ్ళీ పోయి వచ్చినాక మళ్ళీ ఒకసారి పెట్టే అన్నట్టు అట్ట ఆడంటే
చేయాలా? ఏం చేయాలి మళ్ళా?
అవి పట్టుకో, రెండు చేతులు పట్టుకొని
నానా
వచ్చేసి అయితే మనకి వేప వేప మండలంలో కొడవలి కానీ కత్తి కానీ పెట్టేసి మజ్జిగలో ముంచైతే సూర్యుడికి అయితే నమస్కారం చేపిస్తారంట. ఇంకా చూసారా మా అమ్మ నన్ను అయితే అమ్మోరు తల్లిని చేసిందన్నమాట. నేనైతే ఫుల్గా నవ్వుకున్నా ఆ రోజు. ఇంకా ఇప్పుడు కూడా వీడియో ఎడిట్ చేస్తా ఫుల్గా నవ్వుకుంటున్నాను అనమాట, ఏది ఇంత ఇలా చేసింది అని. బట్ ఎంతైనా ఆ సాంప్రదాయాలు బాగుంటాయి కదా వెనకటివి. ఇంకా తర్వాత స్నానం చేసిన తర్వాత మళ్ళీ సేమ్ సూర్యుడికి అయితే నమస్కారం చేయాలంట. ఇంకా అది అదే సేమ్ ప్రాసెస్ అనమాట, మజ్జిగలో ముంచేసి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే సూర్యనారాయణ నారాయణమూర్తి ఈ మజ్జిగ చుక్కని తీసుకొని పా పాల చుక్కను మాకివ్వు స్వామి, ఏటా బాలింత ఏటా సులింత అంటూ సూర్యభగవానికి నమస్కారం చేస్తారంట. సో అది ప్రాసెస్ అంట. సో అలా ఇంకా సూర్యుడికి అయితే దండం పెట్టా. ఇంకా ప్రతి ఒక్కటి చేస్తూ మా అమ్మనైతే ఇది ఎందుకు చేస్తారు, ఇది ఎందుకు చేస్తారు అని చెప్పేసి అడుగుతా ఉన్నమాట. ఇంకా ఆమెకు తెలిసింది అయితే చెప్తా ఉంది, తెలియంది అయితే ఏమో నాకు తెలియదు, అప్పట్లో ఇలా చేసేవాళ్ళని అయితే చెప్తా ఉందన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తాగు తాగు ఇది తాగుతావా? సొక్క ఇది తాగుతా. అయ్యి అనుకున్నా అనుకున్నా.
ఇవి మొత్తం తాగుతా, బాగున్నాయి మంచిగా. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా పాపనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజే మనకి బొట్టు అయితే పెడతారు కదా, సో అలా అయితే బొట్టు పెడుతున్నా. మా పాపకి ఇంకా అంటే పొట్టు ఊడుతుంది కదా, సో అలా అయితే పొట్టు అయితే చాలా ఉండే అనమాట, చర్మం తోలు తోలు ఊడుతూనే ఉండే. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే ముందు వీడియోలో చెప్పాను కదా, నేను ఇంటి దగ్గర నుంచి ఆర్గానిక్ కాజల్ తెప్పించాను అనమాట. అదేంటంటే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అది ఇంటి దగ్గర మనకి ఎండ ఉంటుంది కాబట్టి కొంచెం తడి తడిగా అయితే అవుతుంది. ఇక్కడ ఏంటంటే చల్లగా ఉంటుంది కాబట్టి గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే చిన్న దాంతో అయితే పెడుతున్నా, డైలీ చిన్న చిన్న చుక్క అయితే పెడుతున్నా అనమాట. అంత పెద్దగా అయితే బొట్టు పెట్టట్లేదు. సో ఇంకా మొత్తానికైతే పాపను రెడీ చేశాను. ఇంకా మా పురిటి స్నానాలు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి అనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఇంక ఇంటి దగ్గర అందరి చేతుల మీద జరిగితే ఇంకా బాగుండేది. ఎనీవే అమ్మ కూడా వాళ్ళందరి సజెషన్ అయితే తీసుకొని చాలా చక్కగా అయితే చేసిందన్నమాట. సో ఎంతైనా వెనకటి సిద్ధాంతాలు ఫాలో అవడం అయితే చాలా మంచిగా అనిపించింది.
సో ఇది వాళ్ళ వీడియో. మా పదకొండో రోజు అయితే ఇలా జరిగిందనమాట. ఇంటి దగ్గర అయితే ఇంకా అందరూ ఉండి బాగుంటుంది, బట్ ఇంక ఇక్కడ అమ్మ ఒక్కతే ఉంది, ఫార్మాలిటీగా ఏది మిస్ అవ్వకూడదని అయితే చేసాం అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది. మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎలా చేస్తారు, ఇలానే చేస్తారా, ఇంకా మీకు ఏమైనా వేరే డిఫరెంట్గా ఉన్నాయా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.